సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒక్క వరకు మహాలయ పక్షాలు ప్రారంభం అవుతుంది. ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. ఈ నెల సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. వీటినే పితృపక్షాలు అని కూడా అంటారు. సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒక్క వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి, ఈ పదిహేను రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం మాత్రే నమ అని కామెంట్ చేసి మెసేజ్ పెట్టండి. సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒక్క వరకు చనిపోయిన మన పెద్దలను పూజించాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారట. దేవుల్ని ఎలా అయితే పూజిస్తామో అదే విధంగా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పూర్వీకులను ఆరాధించాలి. మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ తప్పనిసరిగా స్మరించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది. సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒక్క వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా స్మరించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది. సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒక్క వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా మీ పితృదేవతలను పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మీ పూర్వీకులకు తర్పణం అందించాలి. తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకులకు ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. పితృదేవతలను పూజించేవారు ఈ పదిహేను రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో శుభకార్యాలను నిర్వహించకూడదు. మహా పండితులు చెప్తారు. వివాహాలు చేయకూడదు. ముహూర్తాలు పెట్టుకోవడం, నామకరణం చేయడం ఇలాంటి శుభకార్యాలను అసలు చేయకూడదు. అదేవిధంగా గృహప్రవేశాలు కూడా చేయకూడదు. అలాగే అది అద్దె ఇల్లులు మారకూడదు. ఈ మహాలయ పక్షంలో ఎలాంటి మంచి పనులను ప్రారంభించకూడదు. పుణ్యక్షేత్రాలు వెళ్ళి తల వెంట్రుకలను ఇవ్వకూడదు. భూములను కొనుక్కోకూడదు. అలాగే భూములు రిజిస్ట్రేషన్ కూడా చేయకూడదు. ఈ మహాలయ పక్షాలను వీరు దినాలుగా భావిస్తారు. కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు పెట్టుకోకండి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను తిట్టడం కానీ కొట్టడం కానీ అసలు చేయకూడదు. ఎందుకంటే ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు తమ వారసులను చూడటానికి పూర్వీకులు భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను ఏడిస్తే మీ పూర్వీకులు బాధపడతారు. అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో కొత్త వస్తువులను అసలు కొనకూడదు. కొత్త బట్టలను కొనడం, బంగారపు నగలు కొనడం చేయకూడదు. ముఖ్యంగా ఈ పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం అసలు చేయకూడదు. అలాగే ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకులు చిత్రపటాలకు పుష్పాలను సమర్పించి మీ పెద్దలను నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. అలాగే ఈ పితృపక్షంలో పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు పక్షులు రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీ ఇంటి ముందుగా ఏవైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వెయ్యండి. మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అలాగే ఈ పితృపక్షంలో కాకులకు, వీధి కుక్కలకు తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి. అదేవిధంగా గోసేవ చేస్తే చాలా మంచిది. గోమాతకు ప్రదక్షిణాలు చేయడం, గోవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో బ్రాహ్మణులు తప్పనిసరిగా స్వయం పాకం దానం ఇవ్వాలి. అదేవిధంగా ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకుండా, ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకుండా ఈ పితృపక్షాల్లో మీ పూర్వీకుల పేరు మీద అన్నదానం చేయడం మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. ఈ పితృపక్షంలో అన్నదానం చేస్తే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఈ పితృపక్షంలో మీరు వండిన ఆహారంలో కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టుకోండి. అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి. ఎందుకంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట. రాత్రి సమయంలో మీ ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వస్తుంది. మీ పితృదేవతలకు కోపంగా ఉంటే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దీన్నే పితృదోషాలని అంటారు. కుటుంబానికి పితృదోషం ఉంది. మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే మీ కుటుంబంలో సంతానం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా సంతానం లేని దంపతులు మహాలయ పక్షంలో మీ పితృదేవతలను స్మరించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఈ మహాలయ పక్షాల్లో మీ పూర్వీకులను దర్పలు సమర్పిస్తే మీ పితృదేవతలు ఆకలి తీరుతుంది. తల్లిదండ్రులు లేనివారు ఈ పితృపక్షంలో తప్పనిసరిగా తద్దినాలు నిర్వహించుకోవాలి. మధ్యాహ్నం పన్నెండు నుండి పన్నెండు నుండి రెండు గంటల మధ్య తద్దినం నిర్వహించాలి.
ఈ పితృపక్షంలో మీ పెద్దలకు తద్దినాలు సమర్పించేటప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. అదేవిధంగా ఈ పితృపక్షంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ముందు దక్షిణ ముఖంగా నిలబడి ఆకాశం వైపు చూస్తూ పితృదేవతలను నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. మీ కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదలడం, శ్రాద్ధ కర్మలు నిర్వహించడం, ధన దాన ధర్మాలు చేయడం ద్వారా కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కుటుంబంలో ఎవరైనా సుమంగళి స్త్రీలు మరణిస్తే వారికి ఈ మహల మహాలయ పక్షంలో పిండ ప్రదానాలు సమర్పించాలి. మీకే కనుక ఈ వీడియోలు నచ్చినట్టుకుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.